గత నెల 29న స్పెషల్ పార్టీ పోలీసులు ఇసుక టిప్పర్ను సీజ్ చేసి మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలం పోలీసులకు అప్పగించారు. ఇసుక టిప్పర్ యజమాని మెదక్ పట్టణానికి చెందిన పూల గంగాధర్ నుండి హవేలీ ఘనపూర్ ఎస్ఐ 50,000 రూపాయలకు డిమాండ్ చేసినట్లు సమాచారం. ఈ నెల 29న బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. సోమవారం రోజున 20,000 లంచం తీసుకుంటూ హవేలీ ఘనపూర్ ఎస్ఐ ఏసీబీకి పట్టుబడ్డాడు. పోలీస్ స్టేషన్లో ఏసీబీ సోదాలు జరుగుతున్నాయి. ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ వివరాల ప్రకారం ఇసుక టిప్పర్ని వదలడానికి ఎస్ఐ ఆనంద్ గౌడ్ 20,000 రూపాయలు మస్తాన్ అనే వ్యక్తికి ఇవ్వమని చెప్పడంతో టిప్పర్ యజమాని మస్తాన్కు ఇవ్వగా ఆనంద్ గౌడ్ అక్కడే ఉన్నటువంటి పెట్రోల్ బంకు వద్ద ఇద్దరిని పట్టుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ తెలిపారు. విచారణ కొనసాగుతుందని ఎస్ఐ ఆనంద్ గౌడ్ బంధువుల ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నామన్నారు.
Okay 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 right, okay okay sir, okay sir, okay sir, sir, okay sir, okay sir.
down చేయండి. చెప్తే మాట్లాడలేస్తారు.
నా పేరు సుదర్శన్ అండి,
Prasad కొంచెం camera back.
ఏ
DSP anti corruption bureau, Medak range.
Prasad, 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 Prasad,
logo రాఘవులు కింది పెట్టి లోగో.
మాకు తేదీ
Prasad camera back అన్న. జూమ్ తీసుకో, బంద్ కెమెరా జూమ్
29/6 రోజున ఒక అతను కంప్లైంట్ ఇచ్చారు.
జూమ్ తీసుకో.
అతని ఇసుక లారీ టిప్పర్ని పట్టుకున్నారని చెప్పి అతను పోయి ఎస్ఐ గారు ఆనంద్ ఎస్ఐ గారిని అడిగితే అతను 30,000 డబ్బులు డిమాండ్ చేశారు.
రాఘవులు కింది పెట్టి లోగో.
ఆ భాగంలో అతను బార్గెన్ చేసి 20,000కు ఈరోజు ఆ 20,000 ఇచ్చే క్రమంలో ఆ ఎస్ఐ గారు ఏం చేశారంటే మస్తాన్ అనే ఒక ప్రైవేటు వ్యక్తికి తీసుకోమని చెప్పి చెప్పారు.
రాఘవులు.
ఆ మస్తాన్ ఏం చేసిండంటే కొంచెం రైట్ సైడ్ బోధన్ రూట్లో పోతే పెట్రోల్ బంక్ దగ్గర డబ్బులు తీసుకుని పెట్టారు. మేము పట్టుకున్నాము, ఆ డబ్బులు రికవరీ
తదుపరి విచారణ సార్
కోర్టులో ప్రొడ్యూస్ చేశారు.
ఇంకేమైనా దొరికా
దర్యాప్తు చేస్తున్నాము.
దర్యాప్తు చేస్తున్నాం.
దానికి సంబంధించి ఆ కేసు లారీకి టిప్పర్కి సంబంధించి కేసు అయినా తెలిసింది. ఆ కేసు ఫైల్ కూడా
ఇదే పరిస్థితి
వాళ్ళు ఎవరెవరు ఉన్నారు సార్? ఒకటే ఉన్నారు, ఒకరే ఉన్నారా ఎవరైనా?
ఇన్వెస్టిగేషన్.
చెప్తున్నాను. మస్తాన్ వ్యక్తికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఎస్ఐ గారు ఆ ప్రైవేట్ పర్సన్ అన్నారు. అతను వేరే విషయంలో ఒక పోలీస్ స్టేషన్కి వచ్చిందని చెప్తున్నారు. ఇంకా వెరిఫై చేస్తున్నాము, వెరిఫై చేస్తున్నాము. అతనికి చెప్తే అతను డబ్బులు తీసుకుంటే మేము పట్టుకున్నాం. అతను కూడా
సార్? విచారణ ముగిసిందా? ఇంకేమన్నా
ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది.
ఇంట్లో
ఉంటుంది కదా కామన్ కామన్. సుదర్శన్.
కొంచెం
డిఎస్పీ సార్.
మీరు తీసేది జర లోగో లేను సార్, కొంచెం చెప్పండి ప్లీజ్.
లోగో లేకుంటే ఎందుకు అసలు?